ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. జై గీతా మాతా కీ జై. మొదటి అధ్యాయము అర్జున విషాదయోగము. ఈరోజు మనము పద్నాలుగవ శ్లోకము నేర్చుకుందాము. ఈ శ్లోకాన్ని ఎవరు వినినా, చదివినా, పలికినా, ఇంకొకరికి చెప్పినా వారి యొక్క సకల దరిద్రాలు తొలగిపోయి వారి ఇంట్లో సుఖ ఆయురారోగ్య అర్ధ ఆనంద సంతోషాలు వెలజల్లును అని చెప్పబడి ఉన్నది. ఇది అంత గొప్ప శ్లోకం. మీ దగ్గర గీతా పుస్తకము ఉంటే ఈ పద్నాలుగవ శ్లోకాన్ని చూస్తూ నాతో పాటుగా చదవండి. తతః శ్వేతైర్హైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తతః శ్వేతైర్హైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. ఈ శ్లోకమునందు తతః ఆ తరువాత, పిదప దేని తరువాత, దుర్యోధనుడు మరియు కౌరవ సైన్యములు శంఖములు, తప్పెటలు, మృదంగములు, నగారాలు, గోముఖ వాద్యములు మ్రోగించిన తరువాత వాటిని విన్న శ్రీకృష్ణ పరమాత్మ మరియు అర్జునుడు వారు తమ దివ్యమైన రథముపై ఆసీనులై వారు కూడా తమ దివ్యమైన శంఖములను పూరించిరి. తతః పిదప ఆ శబ్దములు వచ్చిన తరువాత, కౌరవులు శబ్దము చేసిన తరువాత, శ్వేతైహ హయైహ, శ్వేతైహ అంటే తెల్లని, హయైహ అంటే గుర్రములతో, శ్వేతై హయై యుక్తే, శ్వేతైర్హైర్యుక్తే, యుక్తే అంటే ఆ గుర్రములతో కూడి ఉన్న, తెల్లని గుర్రములతో కూడి ఉన్న, మహతి గొప్పదైన ఉత్తమమైన, స్యంధని, స్యంధని అంటే రథమునందు, ఉత్తమమైన గొప్పదైన రథమునందు స్థితౌ, స్థితౌ అంటే ఆ రథములో కూర్చొని ఉన్న మాధవః, మాధవః అంటే శ్రీకృష్ణ పరమాత్మ మరియు పాండవచ్చైవ పాండు కుమారుడైన అర్జునుడు దివ్యౌ దివ్యమైన శంఖౌ శంఖములను ప్రదద్మతుః పూరించిరి. అర్థమైందా? తతః శ్వేతైర్హైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవచ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. దీని తాత్పర్యము, తదనంతరము శ్వేతాశ్వములను పూంచిన మహారథముపై ఆసీనులయ్యున్న శ్రీకృష్ణార్జునులు తమ దివ్య శంఖములను పూరించిరి. అర్జునుని రథము గురించి సంజయుడు ఇట్లా చెప్పి ఉన్నాడు. అర్జునుని రథము బహు విశాలమైనది. ఈ రథము అర్జునునకు అగ్నిదేవుడు ప్రసాదించి ఉన్నాడు. అది మహా బహు విశాలమైనది, సువర్ణ ఖచితమై తేజోవంతమైనది, మిగుల దృఢమైనది. దాని చక్రములు విశాలముగా ఉండినవి. దానిపైన ఒక యోజన దూరముగా ఎగరగల ధ్వజము రెపరెపలాడుచున్నది.
ఆ ధ్వజము యోజనము దూరము అంటే ఇంచుమించుగా ఎనిమిదిన్నర కిలోమీటర్ల దూరము. అంత పెద్ద ధ్వజము ఉండేది. దానిపైన హనుమంతుడు విరాజమానుడై ఉండెను. అర్థమైందా? అంతటి ధ్వజము కూడా, అంత పొడుగ్గా ఉన్న ధ్వజము కూడా ఎక్కడా చెట్లలో కానీ గుట్లలో కానీ ఇరుక్కొనక ఎంతో సాఫీగా ఎగురుచుండెడిది. ఆ ధ్వజము అంత చక్కగా ఉండేదంట. ఇంకా ఆ దివ్య రథమునకు దివ్యములైన తెల్లటి గుర్రములు నాలుగు సుశిక్షితములైనవి, బలీయములైనవి, అవి ఆకాశములో కూడా ఎగరగలిగినవి, అత్యంత వేగముగా పరిగెత్తగలవి అయిన గుర్రములు ఉండెడివి. ఆ రథానికి పూంచబడి ఉండేవి. ఆ గుర్రాలు ఎక్కడివి అంట? చిత్రరథుడు అనే గంధర్వుడు, చిత్రరథుడు అనే గంధర్వరాజు అర్జునునకు బహుమతిగా ఇచ్చెను. ఎన్ని గుర్రాలిచ్చాడు? వంద గుర్రాలిచ్చాడంట. అందులో ఏ ఒక్క గుర్రము చనిపోయినా వంద గుర్రాలే ఉండేవంట. అంటే మళ్ళీ ఇంకొక గుర్రము అందులో వచ్చి చేరేది. అలాంటి గుర్రాలు చిత్రరథుడనే గంధర్వరాజు ఇచ్చిన గుర్రాలలోంచి ఒక నాలుగు మేటి గుర్రాలను ఆ రథమునకు పూంచబడి ఉన్నవి. ఆ గొప్ప రథము నందు శ్రీకృష్ణ భగవానుడు మహావీరుడగు అర్జునుడు కూర్చొని ఉండిరి. భీష్మ పితామహుడు మరియు కౌరవ యోధులు మ్రోగించిన శంకుల సమరము ధ్వనుల విని శ్రీకృష్ణార్జునులు కూడా అసాధారణమైన తమ దివ్య శంఖాలను పూరించిరి. ఆ శంఖాలు కూడా విలక్షణమైనవి. అవి ఎవ్వరి వద్ద ఉండినవి కాదు. వాటిలోంచి వచ్చే శబ్దము భూమి ఆకాశములయందు ప్రతిధ్వనించెడిది. అలాంటి గొప్పవైన అలౌకికములైన శంఖాలను వారు పూరించిరి.
ఇది ఈ శ్లోకం యొక్క అంతరార్థము. ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని నేర్చుకొని చదవాలి. ఈ రథమయందు, దివ్యమైన రథమయందు శ్రీకృష్ణార్జునులు కూర్చుని ఉండిరి. ఈ రథము అంత గొప్పది. అలాగే ఇందులో కూర్చుని ఉన్న పరమాత్మయగు శ్రీకృష్ణుడు, అతని గొప్ప శిష్యుడగు అర్జునుడు ఎక్కడైతే ఉంటారో అక్కడ విజయము తప్పనిసరి అని భగవద్గీత తెలియజేయుచున్నది. తతః శ్వేతైర్హైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. జై శ్రీరామ్, జై రాధే కృష్ణ. ఓం.